బైబుల్ నమ్మదగినదా? ఈ లేఖనాల ద్వారాగానే ఈ విషయాలు మనము తెలుసుకుందాము. రెండవ తిమోతి మూడవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేడు వరకు. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువుగా గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకొంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవవేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. రెండవ పేతురు ఒకటి నుంచి ఒకటవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఒకటి వచనాలు. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటును వెలిగించు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఎలయనగా ప్రవచనమును ఎప్పటు ఎప్పుడును మనుష్యుని ఈచ్ఛను ఇట్టి కలగజేదు కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనాల వచనములనైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు నెరవేరు వరకు దాని నుండి యొక్క పొల్లైనను ఒక్క సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
అలాగే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో నొకదాన్ని వలెనైనను అలంకరింపబడలేదు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో, అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమ్మి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం, అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోకమందు కూర్చుందురు. మత్తయి సువార్త పదవ అధ్యాయము పదిహేనవ వచనంలో, విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదయుండు నని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అలాగే లూకా సువార్త రెండు ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడు ముప్పై రెండు వచనాలు, ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేము నాకు ఆ మండ దూరమునున్న ఎమ్మోయు అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటినీ గురించి ఒకరితోనొకరు సంభాషించు చుండిరి. వారు సంభాషించు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కనులు మూయబడెను. ఆయన, మీరు నడుచుచు ఒకరితోనొకరు ఈ చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. వారిలో కేయపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగవా అని ఆయనను అడిగెను. అడిగి ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గురించిన సంగతులే ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలలోను వాక్యములోను శక్తిగల ప్రవక్తయై ఉండెను. మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగో మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించెరో నీకు తెలియదా? ఇశ్రాయేలును విమోచింప బోవాడు ఈయనే అని మేము నిరీక్షించియుంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కనుకో కానవచ్చి కొందరు దేవ దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పురని మాతో చెప్పి మాకు విస్మయము కలగజేసిరి. మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లు కనుగొనిరి గాని ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి. అందుకైన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగో శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము గదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తాను గురించిన వచనముల భావము వారికి తెలిపెను. ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళునట్లు అగుపడగా వారు సాయంకాలము కావచ్చినది, ప్రొద్దు గ్రూకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దానిని విరిచి వారికి పంచిపెట్టగా వారి కనులు తెరవబడి ఆయనను గురి గుర్తుపట్టి అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధ పరుచుచున్నప్పుడు మనకు హృదయములు మనలో మండుచుండా లేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. దీనిని బట్టి మనము బైబిల్ వాక్యములో నమ్మదగినవి, దేవుడు యేసు ప్రభువు దేవుడని, బైబిల్ నమ్మదగినదని మనము ఖచ్చితంగా మాట్లాడుతున్నప్పుడు హృదయాలు మండుతున్నాయి, రోమాలు లెగుస్తున్నాయి. అద్భుతంగా దేవుని యొక్క మహాశక్తి, ఆయన అభిషక్తుడని, ఆయన అగ్ని వంటి వాడు, ఆయన కళ్ళు మరి అగ్ని జ్వాలలమైన, ఆయన పాదములు ఆయన అపరంజిమయమైనటువంటిది, ఆయన ఎల్లని ఉన్నిని పోలినటువంటి గొప్ప వెంట్రుకలు కలిగినటువంటి వాడని, నమ్మదగిన దేవుడని, కోరదగిన ఈ మాటలను బట్టి మన రోమాలు మనకి లెగుస్తున్నాయి. ఆ రీతిగా మంట మన హృదయంలో మండుతుంది. కాబట్టి బైబిలు నమ్మదగినదని ప్రతి ఒక్కరూ రక్షింపబడటానికి ఇది మనకు ఆధారమైనదని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నమ్మాలి. దీనిని బట్టి ప్రభు మనకి తోడైండి నడిపించునుగాక. Amen, amen, amen.